ఫిట్నెస్ ఛాలెంజ్, కికీ చాలెంజ్, ఐస్ బకెట్ challenge ఇలా ఏదో ఒక కొత్త ఛాలెంజ్ రావడం, అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం ఇప్పటి వరకు మనం చూసాం. తాజాగా ఇదే తరహాలో ఇప్పుడు 10YearChallenge social మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ ఛాలెంజ్ ని స్వీకరించిన వారు 10 ఏళ్ల క్రితం దిగిన ఫోటోను ఇప్పటి ఫోటోను జత చేసి తమ సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయాలి. ఈ ఛాలెంజ్ లో ఇప్పటికే సినీ తారలు, నెటిజన్లు తమ ఫోటోలను షేర్ చేస్తూ 10 ఏళ్లలో తమ జీవితంలో జరిగిన మార్పులను ప్రస్తావిస్తున్నారు. దీంతో పాటు తమ సన్నిహితులకు, స్నేహితులకు కూడా ఈ ఛాలెంజ్ విసురుతున్నారు. తాజాగా అంతర్జాతీయ క్రికెట్ మండలి కూడా 10 ఇయర్ ఛాలెంజ్ ను స్వీకరించి తమ అధికారిక వెబ్సైట్ లో పలు ఫోటోలను అభిమానులతో పంచుకుంది. ఈ ట్వీట్స్ ఇప్పుడు నెటిజన్లను తెగ ఆకట్టుకుంటున్నాయి. ICC 10 year challenge లో 10 ఏళ్ల క్రితం అంటే 2009లో ICC test rankings top లో ఉన్న ఆటగాళ్ల జాబితా, 2019లో ఇప్పటి వరకు టాప్ ర్యాంక్ లో ఉన్న ఆటగాళ్ల జాబితాకు సంబంధించిన ఫోటోలను ICC tweet చేసింది. ఈ ట్వీట్ ప్రకారం 2009లో ICC test rankings top లో ఉన్న ఆటగాళ్లలో నెంబర్ 1 బ్యాట్స్మెన్ గా వెస్టిండీస్ కు చెందిన ఆటగాడు శివనారాయణ్ చంద్రపాల్ ఉండగా, ప్రస్తుతం అంటే 2019లో team india captain virat kohli అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. ఇక బౌలింగ్ జాబితాలో శ్రీలంక స్పిన్ దిగ్గజం ముత్తయ్య మురళీధరన్ అగ్రస్థానంలో ఉండగా, ప్రస్తుతం దక్షిణాఫ్రికా పేసర్ కగిసో రబడా అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. తాజాగా bcci సైతం ఈ 10 ఇయర్ ఛాలెంజ్ లో భాగంగా team india మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనికి సంబంధించిన ఫోటోని తన ట్విట్టర్లో ట్వీట్ చేసింది.